Hi guys, welcome to our channel. ఈరోజు అయితే మా గల్లీలో నిమజ్జనం చేస్తున్నాం. నిమజ్జనం అయితే రచ్చ రచ్చ చేసినాం. మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి, ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియో చూసాక కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. First అయితే ఉట్టి కొట్టుడు స్టార్ట్ అయింది. మా గల్లీలో ఆడపిల్లలు అయితే రచ్చ రచ్చ చేసారు. ఉట్టి కొట్టేటప్పుడు మస్తు ఎంజాయ్ చేసారు. ఇప్పుడైతే లడ్డు వేలం పాట వేస్తున్నారు. చాలామంది పోటీ పడుతున్నారు. మా గ్యాంగ్ అయితే అందరం ఒకే రకం శారీస్ కట్టుకున్నాం. లడ్డు వేలం పాట అయితే అయిపోయింది. మా పక్కనున్న వాళ్ళైతే లడ్డూని 58,000కు గెలుచుకున్నారు. వాళ్ళు గెలిచిరు అనే సందర్భంలో మేమందరం డ్యాన్స్ చేస్తూ వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్ళినాం అనమాట. లడ్డూని ఘనంగా ఇంటికి సాగనంపినాం. ఇక్కడైతే మా పక్కన అక్క వాళ్ళు మంచిగా రీల్స్ చేస్తున్నారు. బయట డ్యాన్స్లు ఎట్లా వేద్దామని ప్రాక్టీస్.
ఎక్కడి నుంచి అయితే మా ఆడోళ్ళు చేసిన రచ్చ అంతా ఎత్తాం కదా, ఫుల్ ఫుల్ ఎగురుతున్నాం. నాకు డ్యాన్స్ అంటే మస్తు ఇష్టం. అసలు సాంగ్స్ వినబడితే అస్సలు కాలు అయితే ఆగనే ఆగదు. పుల్లు పుల్లు డ్యాన్స్ చేస్తాం.
చూసిర్రు కదా ఫ్రెండ్స్, మేమైతే ఫుల్ అంటే ఫుల్ ఎగిరినాం. అప్పటికే 2:30 దాటిపోయింది. ఇక మా గణపయ్య అయితే నిమజ్జనానికి బయలుదేరిపోయిండు. మాకు అందులో ప్లేస్ లేదనేసి మేము బైక్ మీద వెళ్ళిపోయినాం. చాలామంది బైక్ల మీద వెళ్ళిపోయినాం. ఐడియల్ లేక్ దగ్గరికి వెళ్ళిపోయినాం. రోడ్ అంతా నిశ్శబ్దంగా ఉంది, కానీ మెయిన్ రోడ్కి వెళ్తే మాత్రం రచ్చ రంబోలా.
మేమైతే లేక్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా గణపయ్య అయితే రాలేదు. మేము బండి మీద తొందర తొందరగా వచ్చేసినాం. మా గణపయ్య గల్లీలల్లంగా వస్తున్నాడంట. అక్కడికైతే బుజ్జి బుజ్జి గణపయ్య చాలా వచ్చాయి. ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో, మంచిగా అనిపించింది. ఎన్ని గణపయ్యల దర్శనం అయితే మాకు అయ్యిందో. మేమైతే
స్వాగతం. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరపు నుంచి మీకు స్వాగతం, సుస్వాగతం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
చాలాసేపటికి మన గణపయ్య అయితే వచ్చేసిండు. గణపయ్య అయితే లోపలికి వెళ్ళిండు. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. అటు రిటర్న్ వచ్చేసరికి మేము మా ఫ్రెండ్స్తో మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాం. ఫుల్ నవ్వుకున్నాం. అక్కడ పక్కన కూర్చున్న అన్న వాళ్ళైతే మమ్మల్ని చూసి ఒకటే నవ్వుడు, మీరైతే ఇక్కడ ఎవరైనా ఎంజాయ్ చేస్తారో లేదో కానీ మీరు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారని.
క్రౌడ్ క్లియర్ కావాలండి. భక్తుల విజ్ఞప్తి, ట్రైన్ నెంబర్ 5600 క్లియర్ కావాలి.
మా గణేశుడు అయితే క్రేన్ దగ్గరకు వచ్చేసిండు. ఇంకా నిమజ్జనం అయితే అయిపోతుంది. మాకైతే కొంచెం బాధ అనిపించింది.
Bye bye Ganesha.
మాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. 9 డేస్ మంచిగా పూజ చేసుకొని ఆడుతూ పాడుతూ మంచిగా ఉండే. ఇప్పుడు గల్లీ అంతా చిన్నపోయింది.